పదకొండో రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి ద్వితీయంలో శని ఉన్నాడు. ఏలినాడు శని చివర భాగం. ఇంకా సంవత్సరం ఆరు మాసాలు ఈ కుంభరాశికి ఏలినాడు శని జరుగుతుంది. ఈ సంవత్సరంన్నర కూడా మీరు చేసే వృత్తిలో ఆదాయం బాగా ఉంటుంది. కానీ వచ్చిన డబ్బులు వచ్చినట్లు బాకీలకు కట్టాల్సి వస్తుంది. ఇంట్లో తినటానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళు అంటారు, కనీసం జాకెట్ చిరిగిపోయిందంటే కుట్టించడం లేదు, డబ్బులు బాగా సంపాదిస్తున్నాడు, ఊళ్ళో వాళ్ళకి దార పోస్తున్నాడు, ఏం తిన్నగా తీర్చుకోవచ్చు కదా అని ఇంట్లో వాళ్ళకి ఈర్ష్యగా ఉంటుంది. కానీ బాకీలో వాళ్ళు మాత్రం పీక్కు తింటారు. మీ బాకీలన్నీ తీరిపోతాయి. ఇంతకుముందు మీ ఆస్తి అమ్మినా కూడా బాకీ తీరని పొజిషన్ ఉంది. అట్లాంటిది బాకీలు తీరే రోజులు దగ్గరికి వచ్చినాయి. మీ బాకీలు తీరుతాయి. మీరు అన్ని విధాలా బయటపడతారు. మీకు అన్ని విధాలా బాగుంటుంది. మరి మూడు నెలలు కనుక నాలుగు నెలలు ఆగితే మీకు అన్ని విధాలా సమస్యలన్నీ కూడా తీరుతాయి. కొత్త సంవత్సరం వచ్చిన తర్వాత మాత్రం కొత్త సంవత్సరం మరి సంవత్సరాది ఉగాది రోజున పంచాంగ శ్రవణం చేసి రామచంద్రమూర్తికి పూజ చేస్తే అన్ని బాధలు కూడా మీకు తొలగిపోతాయి. కాబట్టి ఈ మకర రాశి వాళ్ళ పరిస్థితి పూర్తిగా బాగాలేదు. ఈ మకర రాశి వాళ్ళు అమ్మవారిని పూజ చేయాలి, పార్వతి అమ్మవారిని పూజ చేయాలి. రాహుకాలంలో పూజ గుళ్ళో చేయిస్తారు శివాలయంలో. రాహుకాల పూజ చేసుకోండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. మీ ఇష్టదైవాన్ని పూజించండి. తల్లిదండ్రుల్ని బాధ పెట్టబాకండి, భార్యని బాధ పెట్టబాకండి. ఉన్న దాంట్లో ఉప్పు కారం వేసుకొని అయినా సరే అందరూ సమానంగా తినాలి. ఇబ్బందిగా ఉంది కదా అని నువ్వు బయట హోటల్లో తిని ఇంట్లో వాళ్ళకి ఏమీ లేకుండా చేస్తే మాత్రం చాలా సమస్యలు పెరుగుతాయి. ఎందుకంటే తల్లిదండ్రికి అన్నం పెట్టకుండా నువ్వు బయట తిని తిరిగితే వాళ్ళు పస్తు పడుకుంటే నీకు పాపం పెరుగుతుంది. ఈ పాపం నుంచి బయట పడలేవు. ఈ పాపం వల్లనే ఈ బాధలన్నీ వస్తాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు తప్పనిసరిగా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవడం అవసరం. జాతకం చూపించుకొని డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సాముద్రిక ద్వారానైనా సరే మీ జాతకం చూపించుకోండి. మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి. అసలు ఈ ఫిబ్రవరి నెల ఎట్లా ఉందో మనం చూద్దాం. ఎట్లా ఉందంటే పాపగ్రహాల యొక్క బలం బాగా ఎక్కువగా ఉంది. ఇప్పుడు పాపగ్రహాలు అంటే దుర్మార్గుల బలం ఎక్కువగా ఉంది, మంచివాళ్ళ బలం తక్కువగా ఉంది.
దుర్మార్గుల దగ్గర మంచివాళ్ళు ఏమీ చేయలేరు, నష్టపడతారు, కష్టపడతారు, పూర్తిగా ఇబ్బంది పెడతారు. వాళ్ళు ఉన్న స్థలం కూడా వదిలి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు జరుగుతున్నదంతా కూడా యుద్ధాలు ఎక్కువైనాయి. యుద్ధాలు ఎవరైతే బలహీనుగా ఉంటాడో వాడి మీద యుద్ధం చేసి వాడి రాజ్యాన్నే స్వాధీనం చేసుకుంటున్నారు. ఇప్పుడు మనలో కూడా పక్క ఇంటి వాడు ఉన్నాడు అనుకోండి, మనం ఏదైనా బలం తక్కువ వాళ్ళైతే చిన్నగా తన్నో ఏదో ఒకటి చేసి మన ఇంట్లో నుంచి వెళ్ళగొట్టి వాడి ఇల్లు కాక మన ఇల్లు కూడా ఆక్రమించుకుంటాడు. అదే కాదండి, భార్య రూపవతి శత్రువు అన్నారు. ఈ టైంలో నీ భార్య బాగా అందగత్తి అనుకోండి, పరాయివాడు నీ భార్యను బలవంతం చేసి తీసుకెళ్తే నువ్వేమనుకుంటావు? అయ్యో నా భార్య మంచిది కాదురా, వాడు ఎమ్మడి పోయింది అనుకుంటావు. వాడు బలవంతం చేసి లేకపోతే నువ్వు రాకపోతే చంపుతానని గందరగోళం చేసి తీసుకెళ్తాడు. ఏ రకంగానైనా సరే దుర్మార్గుల వల్ల పూర్తిగా ఈ సంవత్సరం మేషరాశి దగ్గర నుంచి మీనరాశి వరకు కూడా చాలా కష్టాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ కష్టాలు ఎక్కువగా ఉన్న కష్టాలు ఎట్లా పోవాలి ఎట్లా పోవాలి అంటే చూడండి, ఇంతకుముందు విపరీతమైన వరదలు వచ్చినాయి. మరి ఈ సంవత్సరం అట్లాగే విపరీతమైన
గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా.
చలి. మరి ఈ చలి ఎండ, వర్షం తర్వాత చలి, తర్వాత రాబోయే ఎండలు కూడా బాగా ఎక్కువగా వస్తాయి. మరి పొల్యూషన్ సక్రమంగా ఉండదు. చలికాలంలో చలికి బాధ, వర్షాకాలంలో నీటి పొల్యూషన్, చలికాలంలో దోమకోటు దా దోమకాటు, మరి మలేరియా జ్వరము, చికెన్ గున్యాను ఇట్లాంటివి తయారవుతున్నాయి. రకరకాలైన వ్యాధులు వస్తున్నాయి. నీవు చేసే పని చేసుకోవాలంటే పొద్దున్నే లేచి పోయి పని చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. మరి ఇట్లాంటి పరిస్థితులు ఈ చలి ఎక్కువగా ఉంటే వ్యాపారస్తులు కూడా వ్యాపారం సాగట్లేదు. జనం మొత్తం బయటకు వస్తే కదా, కనీసం టిఫిన్ బండి ఇడ్లీ అట్టు ఇట్లాంటివి అమ్ముకునేవాడైనా సరే పది గంటల లోపల జనం బయట రావట్లేదు. పొద్దున్నే లేచి వాడు వ్యాపారం చేద్దామంటే వ్యాపారం సాగట్లేదు. అందులో ఈసారి కరువు ఎక్కువైపోయింది, ఆదాయం తక్కువైపోయింది. ప్రతి వాళ్ళకి కూడా కష్టాలు నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. పైన ఏమిటంటే ప్రతి వస్తువు యుద్ధాలు జరగటం చేత ప్రతి వస్తువు కూడా విపరీతమైన రేట్లు వచ్చినాయి.
సామాన్యుడు బతకలేని పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఏమి చేయాలనేది బాగా ఆలోచించుకోవాలి. ప్రతి వాళ్ళు కూడా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవటం. అదే కాదు, దేవతా పూజలు నీ జాతకాన్ని బట్టి ఏ దేవుడి పూజ చేస్తే నీ బాధలు పోతాయి అటువంటివన్నీ చెప్పడం జరుగుతుంది. డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా, డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సాముద్రిక ద్వారా మీ జాతకం చూపించుకోండి. మీకు అన్ని విధాలా బాగా కలిసి వస్తుంది. మీరు ముందు బాగుపడటం కోసమే ఇంత విపరీతంగా చెప్పడం జరుగుతుంది. ఏదో చెప్పాళ్లే ఏముందిలే పొద్దుగోకులు, మీ డబ్బుల కోసమని కాదు చెప్పేది. మీ జాతకం కరెక్ట్గా ఉంటే అంతా బాగానే ఉంటుంది. వేలికి దెబ్బ తగిలిందండి, డాక్టర్ ఏం చెబుతాడు? ఇంజక్షన్ చేయించుకోరా, క్లీన్ చేయించి కట్టు కట్టుకోరా అంటాడు. ఏ చిన్న దెబ్బ లేని ఊరుకుంటే కాలికి మట్టి తగిలి సెప్టిక్ అయి వేలు తీసే పరిస్థితి వస్తుంది. అట్లాగే అది వైద్యం, ఇది కూడా గ్రహ వైద్యం. ఈ గ్రహ వైద్యం చెప్పేది నీవు బాగుపట్టాలని చెప్పేది, అది బాగా ఆలోచించుకొని చెప్పింది చేయండి. మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.